Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం. Sri Guru charitra నిన్నటి వరకు అధ్యాయం 38 విన్నారు. ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 39 ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. గంధర్వపురం సోమనాథుడనే సదాచార సంపన్నుని వద్ద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని ఆపస్తంభ శాఖ శౌనక గోత్రం. అతని భార్య గంగాంబకు 60 ఏళ్లు నిండిన సంతతి కలగలేదు. ఆమె నిత్యం శ్రీగురుని దర్శించి వారి పాదాన్ని పూజించి హారతిచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి వస్తుండేది. అలా ఆమె కొన్ని సంవత్సరాలు తదేక దీక్ష చేస్తుండేది. ఒకనాడు స్వామి నవ్వుతూ మహా ఇల్లాలితో, అమ్మా, ఇన్నాళ్ళుగా మమ్మల్ని సేవిస్తున్నావు, నీ అభిష్టమేమిటో ఎన్నడూ చెప్పలేదే. ఇప్పటికైనా చెబితే గౌరీనాథుని కృప వలన నీ కోరిక నెరవేరుతుంది అన్నారు. ఆమె ఎంతో సంతోషించి దోసిల్లి మొగ్గి కన్నీరు కారుస్తూ ఇలా చెప్పుతున్నది. స్వామి, కొడుకులు లేని వారికి ఉత్తమ గతులు ఉండవు కదా, అందువలన గుడ్రాలుగా ఉండడమే మహాదోషమైంది. నేను మహాపాపిష్టినైనా కారణంగా నాకు బిడ్డలు కలగలేదని అందరూ నన్ను యావగించుకుంటున్నారు. దానికి తోడు మాతృత్వం లేకుంటే స్త్రీలకు జీవితంలో సంతృప్తి కలగదు కదా. పితృదేవతలు కూడా తమ కులంలో ఒక మగబిడ్డ జన్మిస్తే తమకు తిలోదకాలు లభిస్తాయని ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటారు. బిడ్డలు లేని ఇల్లు ఇల్లే కాదు. అటువంటప్పుడు చంకన బిడ్డనెత్తుకున్న అదృష్టానికి నేను నోచుకోలేదు. అలాగే నాకు 60 ఏళ్ళు నిండిపోయాయి. మాకు మా పితృదేవతలకు తిలోదకాలు ఇచ్చే వాడు లేకుంటే మాకు పున్నమ నరకం తప్పదాయే. స్వామి, అయిందేదో అయిపోయింది. మరు జన్మలోనైనా నాకు బిడ్డలు కలిగేలా అనుగ్రహించండి చాలు అని ఆయన పాదాన్ని నమస్కరించింది. శ్రీగురు నవ్వి, ఓసి పిచ్చి తల్లి, ఏమి కోరిక కోరావమ్మా? ఎప్పుడో రాబోయే జన్మ సంగతి ఇప్పుడెందుకు? అప్పుడు బిడ్డలు కలిగినా వాళ్ళు మేమిచ్చిన వరం వలన కలిగినట్లు నీకెలా తెలుస్తుంది? నీవు నిత్యం మమ్మల్ని ఇంత శ్రద్ధగా సేవించినందుకు మాకెంతో సంతోషమైంది. కనుక నీవు కోరినది ఈ జన్మలోనే లభించేది వరమిస్తున్నాను. కొద్ది కాలంలో నీకు ఒక కూతురు ఒక కొడుకు కలుగుతారు అని ఆమెను దీవించారు. అప్పుడు గంగాంబ తన కొంగును ముడివేసుకుని స్వామిని నమస్కరించి, స్వామి, ఒక మనవి చేసుకుంటున్నాను, నాపై కోపగించవద్దు. నేను బిడ్డల కోసం ఎన్నో తీర్థయాత్రలు చేశాను, పుణ్యతీర్థాలు స్నానం చేశాను. రావి చెట్టుకు ప్రదర్శన చేసి బిడ్డలు కలుగుతారని లోకులు చెప్పింది నమ్మి కనిపించిన రావి చెట్టు కల్లా ఇదివరకు ప్రదర్శన నమస్కారాలు చేసి చేసి అలిసిపోయాను. అలానే నా వయసంతా చెల్లిపోయింది. ఇటువంటి నాకు మీ వరం ఎలా ఫలించగలదా అని ఆలోచనగా ఉన్నది. అలా అని త్రిమూర్తి స్వరూపమైన మీ వాక్కు మొన్నటికీ వ్యర్థం కాదన్న ధైర్యం లేకపోలేదు. అట్టి విశ్వాసంతోనే ఇలా కొంగుకు ముడివేసుకున్నాను. ఇంతకు నాకు కలిగిన సందేహం ఏమిటంటే, నేను వచ్చే జన్మలోనైనా బిడ్డలు కలగాలని కోరుకుంటుంటే మీరు ఇప్పుడే ప్రసాదిస్తానన్నారు. అయినప్పటికీ ఇన్నాళ్ళుగా కాళ్ళు నొప్పులు పుట్టేలా రావి చెట్లు ప్రదర్శన చేసినందువలన కలిగే ప్రయోజనం ఏముంది?
అని విన్నవించింది. అప్పుడు ఆవిడ ఆవేదన చూసి నవ్వి శ్రీగురుడు ఇలా చెప్పారు. అమ్మాయి, నీవు చేసిన అశ్వత్థ పూజ వలన నీకెంతో పుణ్యం లభించింది. ఇప్పుడు అవివేకంతో నీవు దాన్ని నిందించి ఆ పుణ్యం కాస్త పోగొట్టుకోకు. నా మాట విని ఇక నుండి ఈ సంగమంలో ఉన్న ఈ రావి చెట్టుకు మాకు కలిపి నిత్యం ప్రదక్షిణం పూజ చేస్తుంటే మేమెప్పుడూ అశ్వత్థ వృక్షంలోనే ఉంటాం. అందువలనే పురాణాలన్నీ దాన్ని అశ్వత్థ నారాయణని కీర్తించాయి. గంగాంబ, స్వామి, అట్టి విశ్వాసం నాలో నించేందుకు అశ్వత్థ వృక్షం యొక్క పాశ్చాత్యం వివరించండి. అప్పుడు తగిన భక్తి శ్రద్ధలతో దీన్ని సేవించగలుగుతాను అన్నది. శ్రీగురుడు ఇలా చెప్పసాగారు. అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు. దాని మహత్యం గురించి బ్రహ్మాండ పురాణంలో నారద మహర్షి చెప్పారు. అశ్వత్థమే నారాయణ స్వరూపం. ఈ వృక్షం యొక్క మూలమే బ్రహ్మ, దాని మధ్య భాగమే విష్ణువు, దాని చివరి భాగమే శివుడు. కనుక దాన్ని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. అలాగే త్రిమూర్తులు దాని యొక్క దక్షిణ పడమరి ఉత్తర దిక్కులు కొమ్మలు తూర్పు దిక్కుగాను కొమ్మలు ఇంద్రాది దేవతలు అంటారు. దాని వేలల్లో మహర్షులు, గోబ్రాహ్మణులు, 4 వేదాలు ఉంటాయి. సప్త సముద్రాలు, పుణ్యనదులు తూర్పు కొమ్మల్లో ఉంటాయి. ఆ చెట్టు యొక్క మూలంలో అకారం, మనులో ఊకారం, దాని పండు మాకారం, ఆ వృక్షమంతా కలిపి ప్రణవ స్వరూపమే. ఇక ఆ చెట్టు యొక్క మహిమ ఎవ్వరూ వర్ణించగలరు? అది సాక్షాత్ కల్పవృక్షమే. ఆ వృక్షాన్ని సేవించగలిగిన విధానం నారద మహర్షి ఇలా చెప్పారు. అశ్వత్థ ప్రదర్శనం చైత్ర ఆషాఢ పుష్యమాసాల్లోనూ గురు శుక్ర మౌండ్యాల్లోనూ కల్పపక్షంలోనూ ప్రారంభించకూడదు. శుభముహూర్తంలో స్నానాదులు చేసుకుని శుచి ఉపవసించి మరీ ప్రారంభించాలి. ఆది సోమ శుక్రవారాల్లో, సంక్రమణ సమయాల్లో మొదలైన నిషిద్ధ సమయాల్లో రాత్రి భోజనం అయ్యాక ఈ వృక్షాన్ని సేవించకూడదు. సాధకులు మొదట ఆత్మస్థుతి, పరనింద జూదం, అసత్యం విడిచిపెట్టాలి. ప్రవహిస్తున్న నీటిలో గుడ్డలతో స్నానం చేసి ఉతికిన గుడ్డలు ధరించి మొదట గణపతిని పూజించి కలశాలలో గంగా యమునలతో పూజించాలి. అప్పుడు సంకల్పం చెప్పిన అశ్వత్థ వృక్షానికి భక్తితో 7 సార్లు అభిషేకం చేయాలి. అప్పుడు మరలా స్నానం చేసి దేవతమయమైన ఆ వృక్షానికి పురుషసూక్త విధంగా షోడశోపచార పూజ చెయ్యాలి. అప్పుడు పీతాంబరం ధరించిన నారాయణుని 8 బాహువులు గలవానిగా ధ్యానించాలి. తర్వాత విష్ణు సహస్రనామం చదువుతూ గాని మౌనంగా గాని ఎంతో నెమ్మదిగా ప్రదర్శన చేయాలి. ప్రతి ప్రదర్శన మొదట చివర నమస్కారం చేయాలి. ఇలా 2 లక్షల ప్రదర్శనలు చేస్తే సర్వ పాపాలు నశించి 4 పురుషార్థాలు సిద్ధిస్తాయి. త్రికరణ శుద్ధిగా దానిపై దృష్టిని నిలిపి బిడ్డలు కలగాలని సంకల్పంతో ప్రదర్శన చేస్తే తప్పక కలుగుతారు. శనివారం నాడు ఈ చెట్టును తాకి మృత్యుంజయ మంత్రం జపిస్తే మృత్యు భయం తొలగిపోతుంది. అశ్వత్థాన్ని పూజించాక కోణస్థోం పింగళం ప్రభు కృష్ణరౌద్రకో యమః సౌరశనీశ్వరం మందః పిప్పలో దేవన్నం సంస్థుతే.
అని మంత్రం దృఢ విశ్వాసంతో జపిస్తే శని దోషం కూడా తొలగి అభిష్టి సిద్ధి కలుగుతుంది. గురువారం అమావాస్య కలిగిన రోజున రావి చెట్టు నీడన స్నానం చేస్తే పాపం నశిస్తుంది. అక్కడ వేదవిప్రుడికి ముష్టాన్నం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం ఉంటుంది. అక్కడ చేసిన గాయత్రి మంత్ర జపం వలన 4 వేదాలు చదివిత ఫలితం ఉంటుంది. రావి చెట్టును స్థాపిస్తే 42 తరాల వారికి స్వర్గం కలుగుతుంది. దాన్ని కొట్టివేయడం మహాపాపం. పైన తెలిపిన రీతిగా ప్రదర్శన చేస్తూ ఆ సంఖ్య 10వ వంతు హోమం, అందులో 10వ వంతు బ్రాహ్మణ సమారాధన చెయ్యాలి. ఈ వ్రతకాలంలో బ్రహ్మచర్యం అవలంబించాలి. ఉద్యాపన తర్వాత బంగారు రావి చెట్టును అలంకరించి ఆవు దూడలను గుడ్డతో కప్పిన నువ్వుల రాశిని, ఉదారమైన దక్షిణలను సౌశల్యవంతులైన కుటుంబీకులకు అయిన వేద విప్రులకు దానమిమ్మాలి. ఇలా చేస్తే తప్పక అభిష్టం సిద్ధిస్తుంది. అమ్మా, అశ్వత్థ మహత్యం తెలిసింది కనుక ఇక దాన్ని నిందించక ఎట్టి సంశయం పెట్టుకోకుండా అలా చెయ్యి, నీ అభిష్టం నెరవేరుతుంది. అప్పుడు గంగాంబ, స్వామి, 60 సంవత్సరాలు నిండిన నేను పుట్టుక నుండి వంధ్యను, నాకు బిడ్డలెలా కలుగుతారు? అయినా నాకేమి, ప్రత్యక్షంగా మీ పాదాలుండగా మరలా ఈ రావి చెట్టుని సేవించమందుకు అనిపిస్తున్నది. ఏమైనప్పటికీ గురువు మాట కామధేనుని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి. గురువు మాట కామధేను అని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి కనుక నమ్మి త్రికరణ శుద్ధిగా సేవిస్తాను అని చెప్పింది. ఆమె నాటి నుండి 3 రోజులు ఉపవసించి 3 పూటల షక్కుల తీర్థంలో స్నానం చేసి గురువు చెప్పినట్లు అశ్వత్థాన్ని సేవించి దానికి 7 బిందెలు నీళ్లు పోసి గురు సహితంగా దాన్ని పూజించింది. 3 రాత్రులు ఆ దంపతులు సంగమంలోనే ఉన్నారు. మూడో నాటి రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కనిపించి, అమ్మాయి, నీ కోరిక తీరింది, ఉదయాన్నే శ్రీగురుని పూజించి ఆయన ఇచ్చిన ప్రసాదం అక్కడికక్కడే తిను అన్నారు. అలాగే నాలుగో రోజున ఉదయాన్నే సంగమంలో అశ్వత్థాన్ని సేవించి దంపతులు మఠానికి వచ్చారు. ఆమె ప్రదక్షిణం చేసి నమస్కరించగానే శ్రీగురుడు నవ్వి 2 పండ్లు ఆమెకిచ్చి, నీ లక్ష్యం నెరవేరుతుంది, పారాయణం అయ్యాక నీవి పండ్లు తిను, నీకు కూతురును కొడుకును ఇస్తున్నాను, ఇంటికి వెళ్ళి పారాయణ భోజనం చేసి బ్రాహ్మణులకు దానమివ్వు అని చెప్పారు. ఆమె అలానే చేసింది. ఆ రోజు సూర్యాస్తమ సమయానికి ముందే ఆమె రజస్వల అయింది. నాలుగో రోజున స్నానం తర్వాత ఆమె భర్తతో కూడా శ్రీగురుని వద్దకెళ్ళి గురు పూజ చేసింది. శ్రీగురు నీరు పూర్ణాయుష్కులైన బిడ్డలు కలుగుతారు, నీకు ముక్తి లభిస్తుంది అన్నారు. ఐదో రోజున భర్త సమ్మతము వలన ఆమె గర్భం ధరించింది. ఆమె భర్త ఎంతో సంతోషించి పుంసవనం, 8వ నెలలో సీమంతం మొదలైన సంస్కారాన్ని ఘనంగా జరిపించాడు. ఆమె 7వ మాసంలో మళ్ళీ శ్రీగురుని దర్శించి ఆశీస్సులు పొందింది. అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ మేరకు పండు ముత్తైదు వాయన దాన వాయన దానం ఇచ్చింది. నల్లని వెంట్రుక ఒక్కటైనా లేకుండా జుట్టు మెరిసి పళ్ళన్నీ పట్టు తప్పి తర్వాత కూడా వయసులో ఆమె గర్భవతి ఎలా అయిందని ఆశ్చర్యంతో అందరూ ముక్కును వేలు వేసుకున్నారు. శ్రీగురు మహిమ ఎంతటిదో అందరికీ అర్థమైంది. ఆమె నవమాసాలు నిండాక ఒక శుభముహూర్తంలో ఆమెకు ఆడపిల్ల పుట్టింది. దైవజ్ఞులు ఆమె శుభ జాతకురాలని చెప్పారు. ఆ బిడ్డకు శ్రీగురుని పేరిట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు. 11వ రోజున బాలింతరాలు నడుము కట్టు వేసుకుని బిడ్డను ఎత్తుకుని భర్తతో కలిసి శ్రీగురుని దర్శించింది. బిడ్డను ఆయన ముందించి వ్యర్థమైన వృక్షం మీ కటాక్షంతో ఫలించింది. అది సుఫలమైతే బాటసార్లు సేవిస్తారు, వ్యర్థఫలం కంటే వృద్ధాప్యమే మేలు అని శ్రీగురుని పాదాన్ని నమస్కరించింది. స్వామి వాత్సల్యంతో పుత్రవతి లేవమ్మ అని బిడ్డను చూసి, ఇది ఆడపిల్లే కానీ మగపిల్లవాడు కాడే అంటూ ఆమెను చూసి నవ్వి, ఇక సందేహించక్కర్లేదు, నీకు కొడుకు కూడా పుడతాడు అని చెప్పారు. అప్పుడు పసిబిడ్డను తమ చేతిలో తీసుకుని నిమురుతూ, ఈ బిడ్డ దీర్ఘాయుషు, సౌభాగ్యం, సౌశీల్యముతో ప్రసిద్ధికెక్కుతుంది. ఆమెకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ఈమె సౌశల్యం గురించి విని ఈమె దర్శనానికి దక్షిణ దేశం నుండి ఒక రాజు కూడా వస్తాడు. ఈమెకు వేదశాస్త్ర పారంగతుడు, మహా ఐశ్వర్య సంపన్నుడు అల్లుడుగా దొరుకుతాడు. మీకు వేదశాస్త్ర పారంగతుడు, మహా ఐశ్వర్య సంపన్నుడు అల్లుడుగా దొరుకుతాడు. కానీ మీకు ఎలాంటి కొడుకు కావాలి? 100 సంవత్సరాలు జీవించే మూర్ఖుడు కావాలా, లేదా 30 సంవత్సరాలు వయసు ఆయుష్ గల విద్వాంసుడు కావాలా అన్నారు. గంగాంబ విద్యావంతుడై సుగుణాల సంపన్నుడు అయిన కొడుకునే ప్రసాదించండి, అతనికి 5 పిల్లలు కలిగేలా దీవించండి అని చెప్పి స్వామిని నమస్కరించింది. స్వామి తదాస్తు అని చెప్పి ఆమెను దీవించి పంపివేశారు. ఒక సంవత్సరంలో ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. అతడు కూడా నరసింహ అని శ్రీగురుని పేరే పెట్టారు. వారు కొంతకాలానికి మహాపండితుడై 5 బిడ్డలను కన్నాడు. గంగమ్మ కూతురు సరస్వతిని కూడా గొప్ప యజ్ఞ దీక్షనితో వివాహమైంది. అతని చేత యజ్ఞాలు చేయించుకోవడానికి కాశీ నుండి శ్రీమంతులు పండితులు వచ్చి అతన్ని తీసుకువెళ్తుండేవారు. గురుకృప ఎంతటిదో చూశావా నామధారక? వారి అనుగ్రహంతో అసాధ్యమైనది కూడా సాధ్యమైంది. వారిని దృఢ విశ్వాసంతో సేవించడమే మన కర్తవ్యం. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. మీ Kakinada Bhakthi ఛానల్లో ఇప్పటి వరకు 39వ అధ్యాయం విన్నారు. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా తప్పకుండా కలుసుకుందాం. శ్రీ దత్తాత్రేయ నమో నమః. శ్రీ దత్త జయదత్త శ్రీ గురుదత్త.